అనుకోకుండా ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ మా భార్యనే నిలబెట్టాం. మీ అందరి సహకారంతో తప్పకుండా గెలిస్తే మన మండలము, మన ఊరు, కొన్ని కొన్ని ఉద్యోగాలు అడిగినారు. తర్వాత శ్మశానానికి కావాల్సింటే మీ అందరి సమక్షంలో చెప్తానా, ఎవరైతే సీకేడ్ ల్యాండ్ జోలికి పోవద్దు, పట్టా ల్యాండ్ ఉంటే వాళ్ళతో మాట్లాడండి. పట్టా ల్యాండ్కు ఎంత అవసరమైన డబ్బులు ఒక ఎకరమైనా మేము అరేంజ్ చేసి శాశ్వతంగా మీరు మీ జోలికి ఎవరు రాకుండా శ్మశానం కట్టుకోండి. ఆ తర్వాత రెండు రామందిరాలు మొన్న మా ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా ఒకటి మల్లికార్జున ఇది ఒకటి, ఆ రూమ్లో కాడ రామదేలం చెప్పినాడు.
కొత్త సార్, ఇది కాదు, కొత్తది
మొత్తం రెండు రెండు చెప్పినారు, రెండు చెప్పినాడు రామదేలానికి.
ఎస్సీ కాలనీలో
దానికి ఈ ఎస్టిమేషన్ అతన్ని కూడా పంపించి దానికి గోపురం కావాలని అడుగుతున్నాను. దీనికి దానికి ఏమో అది చూసి రెండు దానిలోకి ఇంజనీర్లను పంపించి ఎంత ఎస్టిమేట్ అవుతుందో చూసి ప్రజల నుంచి వచ్చే విరాళాల రూపంలో పదహైదు పర్సెంట్ డబ్బు కట్టాలి. ఆ విరాళాలు మీ గ్రామం తరపున మేమే అరేంజ్మెంట్ చేసి ఆ పదహైదు పర్సెంట్ మిగతాది గవర్నమెంట్తో పదహైదు రోజుల్లో శాంక్షన్ చేయించి రెండు రామాలయాలు కూడా ఏర్పాటు చేస్తాం. మీరు ఇంతమంది ఉన్నారు, ఆడ అంత ఎంత గలీజ్గా అట్లా పెట్టుకునే రెస్పాన్సిబిలిటీ చెప్పినా కూడా
సార్. మేము చెప్తున్నాం సార్, చెప్తా అంటే ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
సరేలే, ఇప్పుడు మనం చేస్తాంలే, మనం చేసి చేపించి అది కూడా నీట్గా చేయిస్తాంలే, నీట్గా చేయించి పెడదాం.
ఇన్ఛార్జి కాదు.
చూస్తానే.
అట్టే అట్టే పెట్టుకున్నాం వాళ్ళు కూడా.
Thank you.
ఈ పక్క సైడ్ నిలబడబెట్టాను అందరు కన్నా వేసుకునే వాళ్ళు.
గంగరాజు
ఊళ్ళో అంతా సైడ్ నిలబెట్టి అంతా మీరు అంతా సైడ్ ఉండండి, నిలబడిన అంతా గూపాటు దిగుతారు మళ్ళీ లాస్ట్ లో.
కండువా కదా అంత.
Okay okay okay
ఉండే వాళ్ళు ఉంటే రాండి బా, ఫోటో దిగుతారు. చక్రా.
okay okay okay.
Most most senior.